శ్రీమతే విశ్వక్సేనాయ నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి. మంగళవాద్యం. ఓం మానోహి కుంతి జాతవేనాయ నమః. దర్శయామి. ఓం ఉద్దీప్య స్వరాతవేదో భగ్నం నిరదతిం మమ పశోగుష్టమగ్న్యమావహ జీవనం చ దిశో దిశ. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నైవేద్యం. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నైవేద్యం సమర్పయామి. ప్రోక్ష్య.
దారిలో వచ్చినప్పుడు కానీ మనం సంగ్రహించుకున్నటువంటి వస్తువులు కానీ పరిసరాలు కానీ అన్నీ కూడా ఏదైనా మైలపడి ఉండవచ్చు అనేటువంటి భావన ద్వారా మంత్రము ద్వారా శుద్ధి కావడానికని అందరిపైన కూడా సమర్పించుకోవడం జరిగింది. ఆ తర్వాత రక్షాబంధనం ఏర్పాటు చేస్తున్నారు. రక్షా సూత్రాలకు ఇక్కడ ఆరాధన కావి లక్ష్మీదేవిని ఆవాహన చేస్తారు. సుదర్శన పెరమాన స్వామివారి రామచంద్ర స్వామి మన సీతా అమ్మవారి యొక్క కళ్యాణాందరికీ తరింపదానికి అని చెప్పి కంకణ బద్దులం అవుదాం. కన్యాదానం ఇలాంటి కార్యక్రమంలో ముందుకు
ఉత్తరోత్తరాధికార సిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర కృపాకటాక్ష సిద్ధిరస్తు.
ఉంటే ఆ ఏలుగుకు ఉన్నటువంటి యొక్క గాయం కనబడింది. వీడు బలికి పనికి రాడు అని చెప్పి ఆ రాజును వదిలేశాడు. ఆ తర్వాత తెలుసుకున్నారు ఈ రాజ్యానికి రాజు ఇతడు అని ఆయనను వదిలివేశారు. ఇంటికి వచ్చిన తర్వాత రాజుకు అప్పుడు ఆలోచన వచ్చింది, అవును కదా, ఈ ఏలుగు గారు ఒక పండును కత్తితో కట్ చేసుకుంటున్నప్పుడు వారి ఏలుగు గాయమైందంట. పక్కన ఉన్నటువంటి ఒక మంత్రి ఏమన్నారు, రాజా రక్తం చిందిస్తుంది అని బాధపడకండి, ఏది జరిగినా మన మంచికే అని చెప్పారంట.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతో. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతో. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. గోవిందా కుల్ రాజాది రామచంద్ర భగవాను కీ, సీతా మయ్యా కీ, లక్ష్మణ స్వామి కీ, పవన సుత హనుమాను కీ. మాంగళ్యం తంతునానేన లోక మాంగళ్యధారణ ముహూర్త.
సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
మనకంటే గొప్పనైనటువంటి వాడికి చేసేటువంటి నమస్కారం శిరస్సుపై ఉండి చేయాలి. అలా మనకంటే చిన్నవాడైతే కనుక హాయ్ అని చెప్తూ ఇలా చెయ్యి ఊపినా సరిపోతుంది. అలా నమస్కారాన్ని చెయ్యండి అనండి. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మి కరతల కమలే సర్వదా దానలక్ష్మి దోర్దండే వీరలక్ష్మి హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మి ఖడ్గాంగ్రే శౌర్యలక్ష్మి లక్ష్మి సర్వాంగే సౌమ్యలక్ష్మి మమతు విజయత సర్వసామ్రాజ్యలక్ష్మి
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మి కరతల కమలే సర్వదా దానలక్ష్మి దోర్దండే వీరలక్ష్మి హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మి ఖడ్గాంగ్రే శౌర్యలక్ష్మి కీర్తిలక్ష్మి సర్వాంగే సౌమ్యలక్ష్మి మమతు విజయత సర్వసామ్రాజ్యలక్ష్మి.
అలనాడు దాసరి నారాయణరావు గారు కూడా ఒక పాట రాశారు. దేవుడే దిగి వస్తే మనిషిగా బ్రతికుంటే నీకు కష్టాలు కనబడతాయి అని. ఇలా అందరూ అనుకున్నారేమనుకున్నాడో మహావిష్ణువు రావణాసురుణ్ణి వధించడానికి గాను మానవ మాతృనిగానే ఈ భూమి పైన ఆవిర్భవించాడు రామచంద్రస్వామి. రామాయణం
అనేటువంటి శబ్దాన్ని అక్కడ చేర్చుతూ ఉంటారు. విగ్రహము అంటే స్వామి అనుకుంటారు, అది కాదండి దాని యొక్క ప్రభావం. రామో నిగ్రహవాన్ ధర్మ, నిగ్రహము కలిగినటువంటి వాడు స్వామి. అలా ధర్మంపై నిబద్ధత కలిగినటువంటి వాడు, జనరంజకమైనటువంటి పరిపాలనను ఇచ్చుట్లో ఎలాంటి సంశయం లేనటువంటి వాడు, తన ఇహపర భేదములు లేనటువంటి వాడు, అందుకే ధర్మంపై నిగ్రహం కలిగినటువంటి వాడు ఆ రామచంద్ర ప్రభువు. అలాంటి రామచంద్ర స్వామి ఈనాడు ఈ సమయాన ఈ సీతారామచంద్ర స్వామి వేదికపై, కళ్యాణ వేదికపై శ్రీ వైకుంఠపుర దివ్యక్షేత్రములో స్వామి ప్రతి సంవత్సరము ఏడాదికి ఒకమారు స్వామి సీతమ్మ వారిని పరిణయమాడి మనందరికీ లోకరక్షణ చేస్తూ మన కుటుంబాలన్నీ కూడా సౌభాగ్యంగా ఉండేలా దీవిస్తున్నాడు.
అలా ఈ కళ్యాణం చూడటం వల్ల మనకు ఆనందదాయకమై ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానమై అభినవ భద్రాద్రి అయి మరొక అపర భద్రాద్రిగా ఈ క్షేత్రం పరిడవిల్లాలని మన జై జై శ్రీమన్నారాయణ. గౌరీ దేవతకు అధిష్టాన మంత్రమైనటువంటి మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో.
వారికి మీ అందరి సమక్షంలో మనందరి యొక్క కనుల భాగ్య విశేష పుణ్య ఫలితంగా అందరం తిలకిస్తూ ఉండగా రామచంద్ర స్వామి అది ఎండలు బాగా కొడుతున్నాయి కదా, మేము ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టొచ్చామండి మా భర్త గారు కట్టినటువంటి తాళిని అని అనుకోకుండా వారు చల్లగా ఉండాలని రామచంద్రుని కూడా మనందరం ప్రార్థన చేసుకుందాం. జై శ్రీరామ్.
ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాధార్యేభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. మాంగళ్య దేవతారై శ్రీం శ్రీయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం మాంగళ్య దేవతాయై నమో నమః. శ్రీం శ్రీయై వస్తు మృతోపస్రవణమసి శోషణదాహన ప్లావనాది కృత్వా సురభిముద్రయా వృతి నివేద్య. ఓం దేవస్య త్వా సవితు ప్రసవే. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. మంగళ్య దేవతాభ్యో నమః. శ్రీం శ్రీ నమః. మంగళ నీరాజనదీపం సందర్శయామి. ఓం మానో హిగుంసే జాతవేదో గామశ్వం పురుషం జగతు అభిప్రదగ్న ఆగహి శ్రియా మహాపరిపాదయ సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య రామకేశ్వరా మాసగం సృజామసి. మానో హిగుంసే జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియా మహాపరిపాదయ.
గోవిందా గోవింద.
నారాయణ చింతన సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షణీ కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయని శోభాంగి విమలేశ్వరి విమలంగలో సావధాన సుముహూర్తే సావధాన.
సావధాన. శ్రీలక్ష్మీనారాయణ చింతన
సావధాన. జానక్యా కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితా న్యస్తారాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయిత. సావధాన
లక్ష్మీనారాయణ చింతన సావధాన.
లక్ష్మీ సింధు సుత సమస్త జగతాం మాతా చ సారస్వతి గౌరీ శైలసుత గజ జనకజ సీతా సతీ రుక్మిణీ సత్యా సత్యవతి మధాన సుమూర్తే సావధాన సులగ్నే.
దాసీభూత సమస్త దేవ వనిత శ్రీమన్.
ఓం దక్షిణాః పాంతిరి ప్రతివచనం స్వస్తి దక్షిణాః పాంతు ఐశ్వర్యమస్తు. ఓం వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి. ఓం భగవానేవ స్వనీయాం యస్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషతే కరసేన అనేనాత్మనా స్వార్థస్వకృభావేన
కళ్యాణాగతమా కళ్యాణాగతమా.
శ్రీరామనవమి ప్రయుక్త శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినః స్వాత్మానం స్వరమేవం ప్రీతం కారయితుం ఉపక్రమతే. ఓం భగవాన్ పవిత్రం ఓం తత్పాదోదకం పవిత్రం.
తత్పాదోదకం పవిత్రం.
ఓం తత్సత్ పుణ్యాహం భవంతో బ్రువంతు.
పుణ్యాహమస్తు పుణ్యాహమస్తు పుణ్యాహమస్తు.
ఓం భూర్భువస్సువః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం ఏకపది ద్విపది త్రిపది చతుష్పద్య పదశీ సహి పద్యసే.
నమస్తే శరీరాయ దర్శితాయ సాపదో వప్రాపదో.
తందీరా సక్కవర ఉన్నయంతి స్వాధియో మనసా దేవదంతః. గ్రీష్మో హేమంత ఇతి మంత్రేణ ధాన్యపీఠం ప్రకల్ప్య ఓం గ్రీష్మో హేమంత ఉతనో వసంతస్య రద్వర్షాస్తు వితన్నో అస్తు. ఆపవందంతితి పంచచూర్ణైరలంకృత్య ఓం ఆపవంతంతు జీవసే దీర్ఘాయుత్వారవక్షసే యస్వా హృదాగిరి నామన్యమా.